ఈరోజు రేపు ఫారినర్స్, సౌత్ ఆఫ్రికన్ను ఒక ఆయన అడ్వకేట్ శాన్ ఫ్రాన్సిస్కోలో, అతను నేను జ్యోతిష్యం చెప్పినప్పుడు అతని విషయాలని ద్వాదశ భావాలు చెప్పిన తర్వాత అతను అమెరికా నుంచి అతని స్నేహితుడితో పాటు నన్ను చూడడానికి ఇండియాకు వచ్చాడు. అతను సౌత్ ఆఫ్రికా, అతను అమెరికాలో ఉన్నాడు. అతని భార్య పేరు దేవసేనారెడ్డి. అంటే ఇదేంటి మీ భార్య పేరు దేవసేనారెడ్డి, మీరు ఆఫ్రికన్స్ అంటే అప్పుడు మూలాలు ఏం తెలిసింది, వాళ్ళు ఆదిలాబాదు రెడ్డిస్ అని చెప్పి తెలిసింది. ఒక 4-5 తరాలు పూర్వం వాళ్ళు ఆర్జన నిమిత్తం ఆఫ్రికా వెళ్ళిపోవడం, ఆఫ్రికాలో వాళ్ళు అక్కడ ఉండడం, అక్కడ మరి ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు అక్కడ నాగదేవతలను పూజ చేస్తారు. మనం ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేస్తే వాళ్ళు మురుగన్నని పూజ చేస్తారు, ఇంకోటని పూజ చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నట్లయితే కొన్ని దేశాల్లో మన భారతీయ సంస్కృతి మూలంలో ఏదైతే ఉందో అవి వాళ్ళు పరోక్షంగా పాటిస్తున్నారు. మళ్ళా మడి ఆచారాదులను లేకపోతే చాదస్తవను లేకుండా వాటిని వాళ్ళు త్రికరణ శుద్ధిగా పాటిస్తున్నారు. మన వాళ్ళకి ఏమిటి అంటే ఆ జ్ఞానం లేక వాళ్ళు చెప్పింది ఇంగ్లీష్లో చెప్పిన వాస్తు అయితే కరెక్ట్, తెలుగులో చెప్పింది అయితే తప్పు. అంటే మూఢత్వంగా హిందూ ధర్మాన్ని ఆచరణ చేయకుండా విశ్లేషణతో ఆచరణ చేసినట్లయితే ప్రతిదీ మనం చెప్పింది అందరూ వాడుతున్నది ప్రపంచంలో.